రామ రామ రఘురామ అని పాడుతున్న హనుమా, అంత భక్తి పరవశమా ఓ కంఠమమ్ము గనుమా. సరదాగా నా గాలిపాట వినుమా, విన్నాక బదులిచ్చి ఆదుకొనుమా. గాలికి పుట్ట గాలికి పెరిగా అచ్చం నీలాగా, నిత్యం నీతో ఉన్నాగా, ఇద్దరి లక్షణమొకటేగా. రామ రామ రఘురామ అని పాడుతున్న హనుమా, అంత భక్తి పరవశమా ఓ కంఠమమ్ము గనుమా.
అయ్యా, ఎవరైనా అన్నదాన కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించే వారు ఉంటే ఈ రామాలయంలో మైకులు ఉంటున్నాం, వచ్చి సహాయం అందించండి. ఇది మన గ్రామంలో ఎంతో ఆంజనేయ స్వామి వారు ఉన్నారు. చిరంజీవి, ఆయనకి మరణం లేదు. భక్త మహాశయులారా, ఆంజనేయ స్వామి వారు చిరంజీవి కాబట్టి ఆయనకు మరణం లేదు. ఇప్పుడు కూడా హిమాలయ పర్వతాలలో ఉన్నాడని చెప్పి ప్రతీతి. అందు కాబట్టి భక్తులందరూ కూడా ఎంతో ఆంజనేయ జయంతి గ్రామ గ్రామంలో ఎంతో ఉత్సాహంగా చేస్తున్నారు. ఇప్పుడు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై హనుమాన్, జై జై హనుమాన్, జై హనుమాన్, జై జై హనుమాన్, జై జై హనుమాన్, జై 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 హనుమాన్ జై శ్రీరామ్ జై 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 జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి జై బోలో
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జన్మూర్తికి, మహాతల్లికి, హనుమాన్కి, వెంకటేశ్వర స్వామికి, శ్రీరామ వారికి, స్వామి వారికి జై శ్రీరామ్, జై శ్రీరామ్.